పూలమ్మ గారు మొత్తం లిస్టే చదువుతాంది. జంగేడికి ఏమేం చేసినామో ఏమేం జరిగిందో ఆమె లిస్టు చెప్తాంది. ఇక మన ఎమ్మెల్యే గారు వచ్చిండు, ఆయన వచ్చి ఆయన చక్కగా కొట్లాడుకుంటే బాగుంటుంది. కానీ అరే గత పాలకులు ఏం చేసిండ్రు, గత పాలకులు ఏం చేయకపోతే నువ్వేం చేసినావు? నువ్వేమైనా జంగేడులో ఒక తట్టెడు మట్టి పోసినావా, ఒక కొత్త రోడ్ వేసినావా? ఇప్పుడు మాత్రం శిలాఫలకాలు మాత్రం భూపాలపల్లి చుట్టూ మాత్రం ఒక 100 వేసి పారేసిండు. 100 జంగేడులో 10, కాసింపల్లిలో 10, అక్కడ 10, ఇక్కడ 10. అరే ఏదో ఎక్కడి నుంచి వస్తున్నాయి శిలాఫలకాలు? ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి శిలాఫలకాలు వస్తున్నాయి. ఇంతకుముందే మన యువకుడు చెప్పిండు, మరి ఏం చెప్పిండు? 2 ఏళ్ళు కుంభకర్ణులకు మస్తు నిద్రపోయిండు, ఇప్పుడే లేచి అబ్బా ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి శిలాఫలకాల మీద శిలాఫలకాలు. ఏం చేయలే ఈరోజు జంగేడికి, ఏం చేయలే మేము. ఈరోజు 4 లైన్ రోడ్డు పోసి సీసీ రోడ్డు, ఈరోజు సెంటర్ లైటింగ్ పెట్టింది ఎవరు? మనం కాదా? మనమేనా కాదా? మనమే. ఈరోజు నీళ్లు తాగుతున్నాం, ఈరోజు గోదావరి నీళ్లు, ఈరోజు 24 గంటలు స్వచ్ఛమైన నీళ్లు తాగుతున్నాం. ఎవరు చేసిండ్రు? మనం. ఎవరు చేసిండ్రు? మనం చేసినాం. ఈ పక్కనే స్కూలు పిల్లగాళ్ళకు మంచిగా ఉండాలని కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మంచి స్కూల్గా తయారు చేసింది ఎవరు? మనం. ఇక్కడే పక్కనే బస్తీ దవాఖాన కట్టింది ఎవరు? మనం. అక్కడ మరి ఈరోజు వారాంత సంతలకు మరి జరుపుకునే అవకాశం కల్పించింది ఎవరు? మనం. అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ కట్టింది, కస్తూర్బా గాంధీ స్కూల్ కట్టింది ఎవరు? మనం. ఈరోజు అన్ని చేసినాం. ఈరోజు జంగేడులో ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నా ఇక్కడ అంతా కూడా వ్యవసాయం చేసుకుంటారు. అందరూ కూడా బలహీన వర్గాలు, ముదిరాజ్ సోదరులు, యాదవ సోదరులు, ఎస్సీ సోదరులు, రజక సోదరులు, అనేక కులవృత్తులు చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా పొలాలకు పోవాలే రోడ్లు ఏ రకంగా చేసినాం, అన్ని రకాలుగా రోడ్లు, పొలాల రోడ్లు కూడా చేసినాం. ఈరోజు అన్ని మేము చేస్తే ఇప్పుడు వచ్చి ఏం చేయలే, నేనే బాగా చేసినా అని చెప్తున్నాడు. ఏం చేసినావా నువ్వు ఈ 2 సంవత్సరాల 2 నెలల్లో? మేము తెచ్చిన పనులను ఆపినాం. ఇంతకుముందు మా సోదరుమని చెప్పినట్టు 2,25,00,000 రూపాయల పనులను పనులు జరగకుండా అడ్డుపడ్డాడు. ఒక శిఖండిలా అడ్డుపడ్డది ఎవరంటే ఇప్పుడుండే శారీరక శాసనసభ్యుడు. అవునా కాదా? మీరు చెప్పాలి, అవునా కాదా? కాబట్టి ఈరోజు నువ్వేం చేయలేదా బాబు? ఏం చేసినావంటే ఈరోజు ప్రచారాలకు ఆర్భాటాలకే ప్రాధాన్యత ఇచ్చినావు. తెలంగాణ రాష్ట్రంలో KCR గారి నాయకత్వంలో పట్టణాలు అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలనే ఆలోచనతోటి భూపాలపల్లి ఎంతో చిన్న గ్రామం, 1987లో ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ ప్రాంతంలో బొగ్గు గనులు ఉన్నాయని శంకుస్థాపన చేసినప్పుడు ఇక్కడ ఒక 500-600 జనాభా, భూపాలపల్లిలో 400 జనాభా, ఈ కాసింపల్లిలో ఒక 1000 జనాభా, వేసాలపల్లిలో ఒక 500-600 జనాభా, పుల్లూరామపల్లి ఒక 500-600 జనాభా. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా ఉంటే ఇట్లుంటే అభివృద్ధి కాదని నేను 2009లో ఎమ్మెల్యే కాగానే ఇది ఇట్లా గ్రామ పంచాయతీ ఉంటే అభివృద్ధి కాదని ఆ రోజు నగర పంచాయతీకి మీ ఇష్టం లేకపోయినా ఒప్పించి నగర పంచాయతీ చేస్తే ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రం అయిందా లేదా? జిల్లా కేంద్రం అయిందా లేదా? జిల్లా కేంద్రం అయింది. ఇక జిల్లా కేంద్రం అయినాక కళ్ళు మండించుకుంటాను, అరే KCR ఏంది గిన్ని జిల్లాలు చేస్తుందని ఒకడు అంటాడు, ఏ భూపాలపల్లి జిల్లా అయింది ఇంకోటి అంటాడు. భూపాలపల్లి జిల్లా చేసింది ఆషామాషిగా చేయలే. ఈ ప్రాంతం అటవీ ప్రాంతం, అభివృద్ధికి దూరంగా ఉండే ప్రాంతం. ఇక్కడ ప్రజలు వరంగల్కి పోయి ఓ కలెక్టర్ను ఎస్పీను కలవాలంటే 2 రోజులు పట్టేది మనకు. మరి ఈరోజు భూపాలపల్లిలో జిల్లా కేంద్రం చేయడం వల్ల ఈరోజు ఏమైంది, 5 నిమిషాల్లో పోయి కలెక్టర్ని కలుస్తున్నారు, 10 నిమిషాల్లో ఎస్పీని కలుస్తున్నారు. ఈరోజు అన్ని రకాలుగా సేవలు అందించి ఈరోజు 10 సంవత్సరాలు అయింది. 10 ఏళ్ళు అయినాక ఇప్పుడు అంటుండు అరే గిన్ని జిల్లాలు అక్కర్లేదు, గిన్ని జిల్లాలు అక్కర్లేదు అని ఒకడు అంటాడు. ఇంకో జిల్లా అశాస్త్రీయంగా అయింది ఇంకోటి అంటాడు. దాన్ని చేయడానికే మేము కమిషన్ వేస్తున్నామని మొన్న మేడారం జాతరలా ఏం చెప్పిండు, జిల్లాల యొక్క కుదింపు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు కమిషన్ వేసిండు. శాసనసభలో రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి ఈ రోజు జిల్లాల యొక్క మరి లెక్కను చూడాలంటున్నాడు. ఈ రోజు ఇవన్నీ చెప్తా ఉంటే నిన్న శ్రీధర్ బాబు వచ్చిండు, సన్నాయి నొక్కులు వస్తా ఉన్నాడు. ఏమంటుడు, ఏ జిల్లా ఎక్కడ పో జిల్లా, మరి జిల్లా ఎక్కడ పోతే పోయి కమిషన్ ఏంది భయ్, నువ్వు మంత్రివర్గంలో ఉన్నావు కదా, నువ్వు అలా కూర్చొని సన్నాయి నొక్కినావు కదా, ఇప్పుడు జిల్లా పోతున్నది పోదని ఎందుకు చెప్తావు అంటే ఎలక్షన్లలో అర్థమైపోయింది భూపాలపల్లిలో ఖతర్నాక్ వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు, జిల్లా తీస్తామంటే ఖబర్దారని హెచ్చరిక చెప్తారు, ఎలక్షన్లో ఓడిస్తారనే భయంతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, అయ్యా ఉండాలా వద్దా, ఉండాలా వద్దా? ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి చెంప చెల్లు అనేటట్టు ఇక్కడ సోదరిమణి మరి ఎవరైతే దొంగలు ఐలయ్య గారి స్వరూపను కారు గుర్తు మీద ఓటేసి గెలిపియాలి. గెలిపిస్తామా లేదా? గెలిపియాలి. మరి ఈరోజు చాలా మాటలు చెప్తా ఉన్నారు. ఈరోజు మనం KCR గారు జనరంజకమైన పరిపాలన, తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసిండు. ఏ రకంగా చేసిండు? తెలంగాణలో కరువు కాటకాలు, రైతుల ఆత్మహత్యలు, ఉపాధి లేక వలసపోయే పరిస్థితి ఒకనాడుండే. తెలంగాణ వచ్చినాక ఈరోజు మన పరిస్థితి ఏంది? మన దగ్గరికి ఎవరు పడితే వాడు ఎత్తుండు. ఈరోజు నాటెవడు ఎత్తుండే? బీహార్ వాడు ఎత్తుండు. ఈరోజు వ్యవసాయ పనులు ఎవరు చేస్తుండే? ఈరోజు మరి మధ్యప్రదేశ్ నుంచి వచ్చి ఇండ్లు ఎవరు కడుతుండే? అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ వచ్చినాక KCR గారి నాయకత్వంలో ఈరోజు అనేక రాష్ట్రాలకు ఈరోజు వలసలు మనం పోయేది పోయి మన దగ్గరికే వలస వచ్చే స్థాయికి వచ్చింది KCR గారి నాయకత్వంలో. అవునా కాదా? ఈరోజు ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఉండేటువంటి మరి ఇన్ని రకాలుగా అభివృద్ధి చేసినాం. ఈ రోజు వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం. రైతులు వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయండి రైతు బంధు ఎకరానికి 10,000 ఇచ్చింది KCR గారు. అవునా కదా? 10,000 రూపాయలు మనం ఇస్తే ఈ ఉన్న ముఖ్యమంత్రి 15,000 ఇస్తా అన్నాడు. వచ్చిన రైతు బంధు పైసలు పడ్డాయా? రైతు బంధు పైసలు, రైతు బంధు పైసలు పడలే.
పడకపోతే పడకపోయినాయి కానీ ఏమంటుండు, ఈరోజు ఈ యొక్క వ్యవసాయం చేస్తోడట, వానికి ఇచ్చిండు వీనికి ఇచ్చిండు అని కొత్త కొత్త మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. 2 లక్షలు రుణమాఫీ చేస్తాడు, అయిందా మరి 2 లక్షలు రుణమాఫీ అయిందా? రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే. ఇవన్నీ కూడా రాకుండా ఈరోజు సరిగ్గా అడిగితే సమాధానం చెప్పలేనటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు కొత్త మాట మాట్లాడుతూ ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి అమెరికాకు పోయిండు. అమెరికాలో ఉండేటువంటి బాస్టన్లో ఒక పెద్ద యూనివర్సిటీ ఉంటుంది. నేను కూడా చూసిన యూనివర్సిటీలో పోయి చూసి వచ్చిన, బాగా పెద్ద యూనివర్సిటీ, బాగా ఈయన పోయి ఓ 7 రోజులు అలా కోర్సు జాయిన్ అయ్యిండు. నేను అనుకున్నా మన ముఖ్యమంత్రి అమెరికాకు పోయి మస్తు చదువుకొని మంచి బుద్ధిమంతుడై మంచి మంచి మాటలు చెప్తాడు అనుకున్నా. దిగుడు దిగిండు, నల్గొండ నుండి మిర్యాల కూడా పోయిండు. ఏమంటుండు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు, జర దిమాగ్ ఖరాబ్ అయినట్టున్నది. నేను ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గానికి చెప్తున్నా, ఆయన దిమాగ్ ఏమైనా జర ఖరాబ్ అయితే డాక్టర్లు చూపెట్టుంది. ఏందా పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి మాటలు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి, సాధన కొరకు ఉద్యమం చేసిన వ్యక్తి, తెలంగాణను పునర్నిర్మాణం చేసిన వ్యక్తిని పట్టుకొని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. కులాన్ని తిడతా ఉన్నాడు. ఈ రోజు ఏం చెప్తా ఉన్నాడు, ఫోన్లు అట్టినాడట. నువ్వు విన్నావు ఫోన్లు? నేను ఈరోజు సవాలు విసురుతున్నా, నీ మంత్రివర్గంలో ఉండే ఎమ్మెల్యేలై, నీ మంత్రివర్గంలో ఉండే మంత్రులై నువ్వు ఈరోజు ఫోన్ ట్రాపింగ్ చేస్తున్నావు. నీ మంత్రి ఎవడన్నా నీ చక్కగా ఫోన్ మాట్లాడే పరిస్థితి ఉందా? నువ్వు నీ మంత్రుల యొక్క ఫోన్లు ట్రాప్ చేసి KCR గారి మీద బదనాం పోస్తున్నావు, బదనాం పోస్తున్నావు. ఎన్నికలు రాగానే టెలిఫోన్ ట్రాపింగ్ వస్తుంది. ఈరోజు టీవీ సీరియల్ లెక్క మనం చూస్తుంటాం, టీవీ సీరియల్ ఒక్క సీరియల్ అయిపోతుందంటే అది ఏడాది నడుస్తూనే ఉంటుంది. ఈ రోజు టెలిఫోన్ ట్రాపింగ్ కూడా ఏడాదిలకు ఏడాది నడుపుతున్నాడు, కథనాలు నడుపుతా ఉన్నాడు. ఈ రోజు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే ఏమంటున్నాడు, తెలంగాణ జాతిపిత ఎవడు పోయాడు? తెలంగాణ జాతిపిత ఆయన చెప్పుకున్నాడా? ప్రజలు అంటున్నాడు. మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి మరణిస్తే ఆయన మన మధ్యలో లేకపోతే జాతిపిత మహాత్మా గాంధీ అన్నట్టుగా KCR తెలంగాణ జాతిపిత అంటున్నారు. అంటే నీకేం గులగుల పెడుతుంది? నువ్వు అనిపించుకో. నువ్వేమో రైఫల్ రెడ్డివా, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుల మీదకి తుపాకీ కట్టినటువంటి దుర్మార్గుడు నువ్వైతే, తెలంగాణ సాధన కొరకు పోరాటం చేసిన వ్యక్తి KCR అయితే జాతిపిత అనకుండా ఏమంటారు? ఈరోజు ఇన్ని మాట్లాడుతూ ఉంటే సమాధానం లేదు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం బంద్ చేయి మిస్టర్ రేవంత్ రెడ్డి. ప్రజలకు ఏదైతే వాగ్దానం ఇచ్చినావో, ఇక్కడ మా ముందర ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళతో ఈరోజు నిజంగా చెప్తున్న ఆడబిడ్డలకు ఎంత సహనం ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. ఏం చెప్పినావు? ఆడబిడ్డలందరికీ 2500 మహాలక్ష్మి పథకం కింద ఇస్తా అని చెప్పింది వాస్తవం కాదా? అన్నదా లేదమ్మా? 25,000 ఇస్తా అన్నదా లేదా? ఇస్తుందా? ఇప్పుడు ఇస్తుందా? ఇవ్వడం లేదు. 2500 ఏమని అడిగితే ఈరోజు ఏమంటాడు, మా పేగులు తీస్తాడట, మాకు తొండలు దొరకడతాడట. మేమేమన్నా మాకు ఆడబిడ్డలకు ఇస్తానా 2520 ఇయ్యి అంటే ఏ ఎక్కువ మాట్లాడితే తొండలు దొరకడతా. ఏంది నీ తొండలు దొరకడతా భయపడతామా మేము? ఖచ్చితంగా నీ మేడలు వంచి మా ఆడబిడ్డలకు 2500 ఇచ్చేదాకా BRS శ్రేణులు నీడలా వెంబడిస్తారు, జాగ్రత్త అని ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు వృద్ధులు వితంతులకు KCR 200 పెన్షన్, 200 పెన్షన్ ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 2000 చేసిండు. 2000 చేస్తే అందరూ అన్నారు KCR పెద్ద కొడుకు కడుపు చల్లగా ఉండా, ఆయన మంచిగా ఉండాలి, మా అన్న KCR మంచిగా ఉండాలి, మాకు ఈరోజు భర్త చనిపోయిన అన్న లెక్క 2000 పెన్షన్ ఇస్తున్నాడు, వృద్ధులకు కొడుకు లెక్క 2000 పెన్షన్ ఇస్తున్నాడు అని అందరూ కూడా ప్రవర్తనలు పెట్టి అప్పుడు ఉన్నటువంటి ఈడేమన్నాడు బుడ్డోడు ఏమన్నాడు, నేను చిన్న కొడుకుని చెప్తున్నా, అమ్మ నేను ఎక్కంగానే అయ్యకిత్తా అవ్వకిత్తా 2 2 4 4 వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా అమ్మ 4000 ఇచ్చిండా? 4000 ఇయ్యలే. ఇక పెద్ద ముచ్చట, భారతదేశంలో ఎక్కడ లేదు పెళ్లి చేస్తే ప్రభుత్వ పథకం కళ్యాణ లక్ష్మి పథకం ఎక్కడ లేదు. మొట్టమొదటిసారి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెడితే ఈ బుడ్డోడు ఏమన్నాడు, ఏ లక్ష కాదు తులం బంగారం కావాలన్నాడు. ఇచ్చిండామా తులం బంగారం? ఏదో మీకు ఇచ్చినట్టున్నది తెలియకుండా ఇచ్చిండా ఏంది? మరి ఇయ్యకపోతే అడగాల్సిన అవసరం ఉన్నది. తులం బంగారం ఇయ్యనోడు, 2000 పెన్షన్ 4000 చేయనోడు, మరి మహిళలకు 2500 ఇయ్యనోడు, ఆడపిల్లలకు స్కూటీ ఇయ్యలేనోడు ఈ రోజు ఏ రకం ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతాడో సమాధానం చెప్పాలి. నిన్న చెప్తున్నాడు మంత్రి వచ్చి, ఆడబిడ్డలు అందరూ చెప్తున్నా, అబ్బా మేము మస్తుగా చేసినాం, BRS వాళ్ళు ఉట్టిగా బదనాం చేస్తున్నారు, ఏం చేసినా అంటే మేము బస్సు ఫ్రీ ఇచ్చినాం. ఆ బస్సు ఎందుకు ఫ్రీ ఇచ్చినట్టు ఎరికేనా? భార్య అట భర్తతో పంచాయతీ పెట్టుకుంటే అమ్మగారింటికి పోవడానికి బస్సు అట, మళ్ళీ ఇంటికి వచ్చేదానికి బస్సు అట, ఆ బస్సు అట్టు ఉపయోగపడుతుంది అంటే వీళ్ళ మంచి చెప్పడానికి కాదు సుమా, అంటే వీళ్ళ యొక్క ఆలోచన గట్లున్నది. అంటే ఈరోజు బస్సు ఎవరెక్తారో ఉద్యోగస్తులకు ఉపయోగపడుతుంది, మా ఆడబిడ్డలకు, వ్యవసాయ కూలీలు చేసుకునేటువంటి వ్యవసాయం చేసుకునే రైతన్నకు బస్సు ఉపయోగపడుతుంది. ఏడాదికి ఎప్పుడో ఒకసారి ఎక్కితే ఏమంటారు, ఏ అక్కడ కూర్చోపోమ్మని మన అమర్యాద అగౌరవం వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రజలందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నామ్మా, మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు నిజమైనటువంటి మరి తెలంగాణ బిడ్డలుగా ఎవరిని కోరుకోవాలి? తెలంగాణ ఆత్మగౌరవం ఇచ్చినటువంటి KCR కావాలా? తెలంగాణ ప్రజల పట్ల అమర్యాదగా మాట్లాడేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కావాలా? మనం ఆలోచన చేయాలి. ఈరోజు జిల్లా యథాస్థితిగా కొనసాగాలన్నా, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలన్నా, ఈరోజు కొత్త ముచ్చట చెప్తున్నారు. ఈరోజు కొత్త ముచ్చట ఏంది? రాయమల్లితో జరిగిన ఫోన్ వస్తుంది, తిరగొద్దు తిరగొద్దు, ఎందుకు? నీ ఇల్లు పోతుందని ఒకడు, నీ నౌకరు పోతుందని ఒకడు, లేకుంటే నీది. ఈరోజు గది కాదు, పనితనం ద్వారా రావాలి ఓట్లు, కానీ భయపడితే ఓట్లు రావని ఈరోజు పాలకులు గుర్తించాలి. ఈరోజు ఒక రాయమల్లే కాదు, ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు, భయభ్రాంతులతో గెలవాలని చూస్తా ఉన్నారు. ఈరోజు చెప్తా ఉన్నా, మా దగ్గర ధనబలం లేదు, మాకున్నది ప్రజాబలం మాత్రమే. కాబట్టి ప్రజలు గెలిపించమని కోరుతున్నాం. ఈరోజు మా సోదరుడు బాధపడతా ఉన్నాడు, ఎందుకు? ఆర్థికంగా నేను చాలా బలహీనంగా ఉన్నా, అయ్యో నేను ఎట్లా, నా ప్రత్యర్థులు ఈరోజు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నా. నేను చెప్తున్నా మా సోదరుడికి, మా స్వరూపకు ప్రజాబలం ముందు ధనబలం నిలబడదు, ఖచ్చితంగా ప్రజల యొక్క మన్నన పొందుతారు.
ఆయన ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా, ఎవరింట్లో శుభకార్యమైనా ఆయన ఇంట్లైనట్టుగా గత ఆయన జీవితంలో అనేక సేవా కార్యక్రమాలు చేసింది. కాబట్టి అలాంటి వ్యక్తిని మీరు గెలిపియండి. మీ అందరికీ అన్నగా, తమ్ముడిగా, అవసరమైతే మనకు పెద్ద పాలనగా సేవ చేసే సేవకుడిగా మీ ముందుకు వస్తాడు. కాబట్టి గెలిపియండి. మరి అదేవిధంగా మా సోదరుడు రాయమల్లి గారు కూడా చాలా సౌమ్యుడు, చాలా బుద్ధిమంతుడు. ప్రత్యర్థులేమో చాలా విద్యలు తెలిసిన వాళ్ళు ఉన్నారు అటుపక్క. ఎందుకంటే వాళ్ళకు రాని విద్య లేదు, పాప ఆయనకి ఏ విద్య తెలియదు, చాలా సౌమ్యుడు. ఆయనను దృష్టిలో పెట్టుకోండి. మా దారా పూలమ్మ మహిళ, ఆమెకి ఈరోజు మరి ఝాన్సీ మన రాణి రుద్రమ వారసురాలు సమ్మక్క సారక్క మరి అన్ని కూడా పుణికిపుచ్చుకున్నది. ఎక్కడ ఎట్లుండాలి ఆమెకి ఎరక. అన్న అన్న దగ్గర అన్న అంటది, ఏంద్ర అంటే ఏంద్ర అంటది, అంతేనా? అది అనాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన ఇద్దరు ముగ్గురు కూడా మంచి మన నాయకత్వ పటిమ వాళ్ళను మేమే ఎంపిక చేయలే, సెలెక్ట్ అండ్ ఎలక్ట్ విధానం ద్వారా. మీరు పేరు చెప్తే నేను టికెట్ ఇచ్చిన, గ్రామస్తులని కూర్చోబెట్టి అడిగిన అయ్యా ఎవరు బాగుంటారంటే వాళ్ళకే టికెట్, వాళ్ళని గెలిపించే బాధ్యత మీదని చెప్పినాం. కాబట్టి మీరు అందరు కూడా చెప్తున్నా, ఈరోజు పెద్ద పెద్ద మాటలు చెప్పేటోళ్ళు, ఈరోజు ప్రలోభ పెట్టేవాళ్ళు, భయపెట్టే వాళ్ళు, ఈరోజు ఇందిరమ్మ లిస్ట్ వస్తున్నది. ఓ 200-200 వాడకు వాడకు 200, నువ్వు అక్కడ పోతే నీ ఇల్లు పోతుందని ఒకడు, ఇల్లు లిస్ట్ వస్తుంది, ఒకడు ఎంక్వైరీకి వస్తాడు, ఒకటి నీ పేరు కట్టిస్తాడు. మీరు ఎక్కడిస్తారా భయ్? 2 బెడ్రూమ్ల ఇల్లు మేము కట్టిస్తే 2 లక్షలకు ఒకటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అప్పనంగా అమ్ముకున్నారు పేదవాళ్ళ ఇల్లు. ఈరోజు మధ్యధరాలు అమ్ముకున్నది వాస్తవం కాదా? ఈరోజు చెప్పాలి. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరికి ఇస్తారు? ఎవరికైతే యామ్యాం చేస్తారో వాళ్ళకి ఇచ్చే స్కీమ్ ఇది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయాలి. అమ్మలారా, అక్కలారా, నేను ఇక్కడ ఉండేటువంటి మా అక్కలందరినీ కోరుతున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం 65,000 బాకీ పడ్డది మీకు మహాలక్ష్మి కింద, గ్యాస్ పథకం కింద డబ్బులు రాలే, పడ్డాయమ్మా మీకు గ్యాస్ పైసలు రాలే, ఈరోజు ఎవి కూడా రాలే. మాటలు ఘనం, చేతలు మాత్రం శూన్యం. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయండి. నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా? నేను చెప్పిన తర్వాత మీరు ఇళ్ళలో పోవాలి, మీరు వ్యవసాయ పనుల దగ్గర చర్చ పెట్టాలి. నేను వెంకటరమణారెడ్డి వచ్చి ముచ్చట్లు చెప్పిండి, ఇలా నిజమెంత ఇలా అబద్ధం ఎంత చర్చ పెట్టాలి. ఉట్టిగా నమ్ము అంటలేను, ఇలా నిజమెంత అబద్ధం ఎంత చూచి నేను ముమ్మాటికి చెప్పింది 100కి 100% నిజమే చెప్తున్నా. కాబట్టి నిజాన్ని నమ్మండి. అది అబద్ధాలు చెప్పే రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పండి. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పియండి. జిల్లా యథాస్థితిగా కొనసాగాలన్నా, సంక్షేమ పథకాలు అందాలన్నా, జంగేడు మరింత అభివృద్ధి జరగాలన్నా, మీ అందరికీ ఆపదకి సంపదకి పిలిస్తే పలికేటువంటి నాయకులను ఎంపిక చేస్తారు. కాబట్టి అలాంటి వారిని గెలిపియమని మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా కోరుకుంటూ, రాబోయేది ఇంకొకటి అంటుడు, ఏ గెలిపియబోతే నేను వేసిన శిలాఫలకం ఎత్తుకపోతా, నేను కాగితం చింపి పారేస్తా, నీ కాగితం చింపుకుంటావో నీ శిలాఫలం ఎత్తుకుంటావో పో, మళ్ళీ రాబోయేది KCR గారి నాయకత్వంలో BRS పార్టీ ప్రభుత్వం వస్తుంది. ఒకవేళ నువ్వు చేయకపోతే అన్ని కార్యక్రమాలు మేమే పూర్తి చేస్తాం. ఈ రోజు భూపాలపల్లిని సమగ్ర అభివృద్ధి చేసింది మేము. భూపాలపల్లిలో ఓ మెడికల్ కాలేజ్ తెచ్చింది మేము. భూపాలపల్లిలో అన్ని రకాల ఆఫీసులు తెచ్చింది మేము. కాబట్టి ఏమైనా చేసినామంటే ఈరోజు మాకే క్రెడిట్ ఉంటుంది, మేమే చేసినాం కాబట్టి మళ్ళీ కూడా మేమే చేస్తాం. మమ్మల్ని నమ్మండి, మాటలు చెప్పే వ్యక్తులను నమ్మకండి, పనిచేసే నాయకులకే పట్టం కట్టమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మిత్రులారా, ఇప్పటిదాకా రమణారెడ్డి గారు అనేక విషయాలు చెప్పినారు. వాస్తవంగా మేము రాజకీయాల్లో ఒక 40 ఏళ్ళ పైగా కొనసాగుతున్నాం. మీ జంగేడుకు నేను ఎప్పుడో 1992లో వచ్చిపోయినా. నాకు భూపాలపల్లి నుంచి ఇక్కడ రావడానికి 45 నిమిషాలు పట్టింది. ఆ రోజు మొత్తం బొందల బొందల బాట ఉండే, బండ్ల బాట కార్యక్రమంలో మేము బండ్లు నడుపుకుంటూ వచ్చినాం ఇక్కడికి. ఆ రోజు నాకు ఓమిని మ్యాన్ ఉండే వచ్చేటప్పుడు చెప్పినా నేను రమణన్నకు, మేము ఇక్కడ మీ భూపాలపల్లి కార్మిక సంఘ ఎన్నికల్లో కూడా పాల్గొనడానికి నేను రమణారెడ్డి గారు అనేక సందర్భాల్లో భూపాలపల్లికి వచ్చినాం. ఆ రోజు భూపాలపల్లికి ఈ రోజు భూపాలపల్లికి జమీన్ ఆస్మాన్ పరకున్నది. ఆ రోజు మేము ఛాయ్ తాగాలంటే ఒక హోటల్ ఉండే, ఎక్కడో ఒక షాప్లో కూర్చొని పక్కకు ఛాయ్ తెప్పించుకొని తాగిపోయినాం మేము. వాస్తవంగా మీరందరూ పరకాల్లో భాగస్వాములు ఉండే, మీరు మధ్యలో చెల్పూరు ఏమో ములుక్కుండేది. మరి ఈ పరిస్థితులలో ఉన్న భూపాలపల్లిని ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఏ రకంగా అయిందనేది మీరు దయచేసి ఆలోచించుకోండి. మేము అంతకుముందు ఎన్నికలప్పుడు ఎప్పుడు ఏ ఊరికి పోయినా, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇంకేదైనా ఎన్నిక పోగానే ఆడబిడ్డలంతా బిందెలు తెచ్చేయటం పెట్టేది మాకు. ఏ గీ నీళ్ళ సంగతి ఏందా, మాకు మంచినీళ్ళు కూడా దిక్కులేవు, ఇస్తారా సస్తారా అంటే అప్పుడు ఏదో చెప్పి ఏదో కారణం చెప్పి ఏదో రకంగా గ్రామ పెద్దల్ని పిలిచి బైక్ మాట్లాడి ఒక ట్యాంకర్ మాట్లాడి వాళ్ళకి నీళ్ళు అరేంజ్ చేసిపోయేది. ఇవాళ తెలంగాణ వచ్చినాక మీకు మంచినీళ్ళ కొరత లేదు, 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు ఉన్నది. ఇవి రెండు సాధ్యమైంది KCR గారి వల్ల అనే విషయాన్ని మీరు పదే పదే గుర్తుపెట్టుకోవాలి. పెద్ద మనుషులు చెప్పాలి, పిల్లలకు చెప్పాలి. మీ పిల్లలు చదువుకున్నందుకు కూడా కరెంటు లేని పరిస్థితులు మీరు ఆ రోజుల్లో చేసిన, దీపం పెట్టుకొని పరీక్షలు చదివించుకున్న రోజులు మరి గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో ఉండే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత KCR గారి నాయకత్వంలో అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పోయినాం. దాంట్లో భాగమే మీ భూపాలపల్లి జిల్లా అభివృద్ధి. ఈ జిల్లా మీద ఉన్న ప్రేమతో దీనికి జయశంకర్ గారి పేరు పెట్టి దీన్ని గొప్పగా తీర్చిదిద్దింది గౌరవ ముఖ్యమంత్రి KCR గారు అనే విషయాన్ని దయచేసి మీరు మర్చిపోవద్దు. ఈ జిల్లా మీద ఉన్న ప్రేమ అభిమానంతో మరి మా కోరగానే ఇక్కడ జిల్లా కేంద్రాన్ని చేసి మీకు కలెక్టర్ ఆఫీస్, మీ ఎస్పీ ఆఫీస్ చూడండి, మీరు వరంగల్ ఎస్పీ ఆఫీస్ కూడా ఇంత గొప్పగా ఉండదు.
కమిషనర్ ఆఫీస్ కూడా ఇంత గొప్పగా ఉంటుంది, మీ ఎస్పీ ఆఫీస్ అంత గొప్పగా ఉంటుంది. మీరు హైదరాబాద్లో పోయి చూస్తే ఇటువంటి ఆఫీస్ దొరికితే దొరకవచ్చు, కానీ మరి వేరే జిల్లాల్లో చాలా కష్టం. అటువంటి కార్యాలయాలు, మరి మెడికల్ కాలేజీ, అనేక రకాల అభివృద్ధి, ఎక్కడో నగరంలో పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నట్టు సెంట్రల్ లైటింగ్. మరి ఈ పరిస్థితి ఎట్లా వచ్చిందనేది దయచేసి మీరు ఆలోచించుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో BRS గవర్నమెంట్ ఉన్న రోజులు ప్రతి నెల పల్లెలకు పైసలు పంపేది ప్రభుత్వం, ప్రతి నెల పట్టణాలకు పైసలు ఇచ్చేది, ప్రతి నెల అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లయితే చూసేది. వేల కోట్ల రూపాయలు మనం మున్సిపాలిటీల మీద పెట్టినాం. ఆ రోజు 34 మున్సిపాలిటీలు ఉండే గత ప్రభుత్వాల కాలంలో. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నది 123 పురపాలక సంఘాలు, కార్పొరేషన్లకు ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇంకొక 6-7 పెండింగ్ ఉన్నాయి మనకు. వరంగల్, హైదరాబాదు, సిద్దిపేట లాంటి ఇంకా పెండింగ్ ఉన్నాయి. వాటి కాలపరిమితి తీరలే కాబట్టి ఎన్నికలు అయితే లేవు. ఇవాళ అనేక ప్రాంతాలు, పల్లెలకు ఉన్న ప్రాంతాలని పట్టణాలుగా తీర్చిదిద్ది మన బిడ్డలు కూడా పట్టణ ప్రజలతో సమానంగా బతుకుతారు. మన పిల్లలకు పట్టణాలతో సమానంగా విద్య, వైద్యం అనేక రకాలుగా అవకాశాలు వస్తాయని కార్యక్రమాలు రూపొందించిన పార్టీ ఇలా BRS పార్టీ అనేది దయచేసి మీరు మర్చిపోవద్దు. ఇవాళ రమణన్న అన్ని విషయాలు చెప్పినాడు. KCR గారు చేయని కార్యక్రమం ఏంది? ఆడబిడ్డలు ధర్నా చేసిందని కళ్యాణ లక్ష్మి ఇయ్యలే. ఒక ఆడబిడ్డకు కష్టం వస్తే పైసలు దాస్తే వాళ్ళ గుడిసె కాలిపోతే ఆ తల్లిదండ్రుల ఏడుపు చూసి గోసపడ్డ చూసి 50,000తో మొదలుపెట్టిండు. మొదలు ఎస్సీ ఎస్టీలకే ఇచ్చిండు, తర్వాత బీసీలు అందరికీ, ఓసీలకు అందరికీ ఇచ్చిండు. తర్వాత మరి 1,00,000 రూపాయల పైన చేసిండు దాన్ని. మరి మనం లక్ష ఇస్తే ఈయన వచ్చే ఛాలెంజ్ చేసే 1,00,000 వస్తే తులం బంగారం కూడా ఇస్తామని. ఇవాళ మహిళలు ఆలోచించుకోండి, ఎంత మోసపూరితమైన మాటలు. ఇవాళ తులం బంగారం ఇచ్చి ఉంటే ఎన్ని వేల మంది బిడ్డలకి ఇవాళ తులం బంగారం రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ చెక్కులు తీసుకోవడానికి బిడ్డలు పోతున్నారు. పెళ్లి చేసుకొని కొడుకు పుట్టినాక కొడుకుని ఎత్తుకోనో బిడ్డను ఎత్తుకోనో పోయి చెక్కులు తీసుకుంటున్నారు. సంవత్సరం దాకా పైసలు వస్తలేవు. ఇవాళ KCR కిట్ ఇచ్చినాం మనం డెలివరీ అయినప్పుడు 16 రకాల వస్తువులను దాంట్లో పెట్టి ఎక్కడనో పెద్ద పెద్ద ఇండ్లల్లో వాడే పౌడర్ కానీ బట్టలు కానీ మిగతా వస్తువులు కూడా పెట్టి ఇచ్చినాం. వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఆ KCR కిట్ తీసేసిండ్రు, మనం ఇచ్చే పైసలు బంద్ చేసిండ్రు. మగపిల్లగాడు పుడితే 12,000 ఇచ్చినాం, ఆడబిడ్డ పుడితే 13,000 ఇచ్చినాం.
వాళ్ళకు న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాం గర్భిణీ స్త్రీలకు. దయచేసి మీరు ఆడబిడ్డలు ఆలోచించాలి, ఎన్నెన్ని ఎత్తగొట్టినలో ఈ ప్రభుత్వాలు ఆలోచించాలి. మిమ్మల్ని ఆశ పెట్టి మీకు 2500 ఇస్తానని ఎత్తగొట్టిండ్లు, మోసపుచ్చిండ్లు. ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తామని మోసపుచ్చిండ్లు. 5 లక్షల కార్డు ఇస్తా అన్నారు. చదువుకునే పిల్లలకు అందరికీ 5 లక్షల కార్డు ఇస్తాం, వాళ్ళు చదువుకున్న మొత్తానికి దాన్ని వినియోగించవచ్చు అన్నారు. ఇలా 2000 ఉంటే 4000 చేస్తానన్నారు, వికలాంగులకు 6000 పెన్షన్ అన్నారు. ఇట్లా అనేక రకాల వాగ్దానాలు చేసి ఇలా మోసపుచ్చిన వాళ్ళు మళ్ళీ మీ ముందడికి వస్తున్నారు. దయచేసి పార్టీలు వచ్చినప్పుడు ఎన్నటిదాకా సర్పంచ్ ఎన్నికలైనాయి, సర్పంచ్ల పార్టీ టికెట్ లేదు కాబట్టి ఎవడు అడగడానికి ఇబ్బంది లేదు. ఇలా పార్టీ పేరు మీద వస్తున్నారు. మీరు మొన్నటి ఎన్నికల తర్వాత మళ్ళీ పార్టీ పేరు మీద మళ్ళీ ఒక్కసారి వస్తున్నారు మీ దగ్గరికి. దయచేసి పార్టీ పేరు మీద వచ్చేటోళ్ళు మీ పార్టీ ఇచ్చిన హామీలు ఏంది, మీరు చేసింది ఏంటని దయచేసి నిలదీయండి. మీకు నిజంగానే తులం బంగారం వచ్చి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, తులం బంగారం రాకపోతే చిత్తు చిత్తుగా ఓడించి కారు గుర్తుకు ఓటేయండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీకు 2500 వచ్చి ఉంటే కాంగ్రెస్ ఓటేయండి, రాకపోతే మాత్రం ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేయండి. ఎందుకంటే మీరు ఒక్కసారి కాదు, 2 సార్లు అసెంబ్లీలో మోసపోయిన్లు, పార్లమెంటుకు మోసపోయిన్లు, మళ్ళీ ఒక్కసారి మోసపోవద్దు మీరు. దయచేసి మీ అందరికి కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే, ఇవాళ ఈ తప్పుడు వాగ్దానాలు చేసే వాళ్ళ మీద మనం ఇప్పుడే అవకాశం వస్తుంది కాబట్టి చేయండి. ఇప్పటిదాకా మేము మాట్లాడుకుంటూ వచ్చినాం, రమణన్న కూడా చెప్పిండు, వాస్తవంగా మీరు ఏ కష్టం వచ్చినా నిష్ఠురం వచ్చినా ఇదివరకు పరకాలకు కానీ వరంగల్ కానీ పోయేది. ఇవాళ మీదే జిల్లా కేంద్రమై అందరూ మీ దగ్గరకు వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ పరకాలలో వైద్యం కావాలంటే కూడా మీ భూపాలపల్లికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఒకప్పుడు ఆదివారం నాడు పరకాల సంత అయితే గిజగిజలాడేది పరకాల సంత. ఆ రోజే డాక్టర్లంతా వరంగల్కి వెళ్ళి వచ్చి అక్కడనే అందరికీ ట్రీట్మెంట్లు ఇచ్చి పోయేది మనకి. ఇవాళ ఆ పరిస్థితి మీ భూపాలపల్లికి ఉన్నది. మీరు అద్భుతంగా అభివృద్ధి అయ్యే అవకాశాలు కల్పించింది ప్రభుత్వం. దయచేసి మీరు ఇవాళ మీ దగ్గర 30 వార్డులకు ఎన్నికలు అవుతున్నాయి, పరకాల 20 వార్డులకే ఎన్నికలు అవుతున్నాయి. మీ పట్టణ జనాభా దాదాపు 60 నుంచి 70 వేల మంది ఉన్నారు, పరకాల 40,000 మంది ఉన్నారు. మీరు వేగంగా అభివృద్ధి జరుగుతున్న జిల్లాగా ఇలా భూపాలపల్లిని ఇంత గొప్పగా అభివృద్ధి చేసిన రమణారెడ్డి గారు, KCR గారి నాయకత్వం ఈ భూపాలపల్లి జయశంకర్ జిల్లాని గొప్పగా చేసినందుకు దయచేసి మీరు మనసారా దీవించాలని మరొకసారి కోరుతూ, ఇవాళ మన అభ్యర్థులకు తప్పనిసరిగా కారు గుర్తు కొట్టేయండి.